Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై తొమ్మిది ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా మరి యొక్క నూతన సంవత్సరం సందర్భంగా మన యాప్లో అన్ని కోర్సులపైన బెస్ట్ ఆఫర్ ఉందండి. ఓకేనా? ఈ నూతన సంవత్సరంలో మరి మీరు మంచి కోర్స్ తీసుకొని సో ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Okay, app link in video description, full details చూడండి. హే గాయస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్స్ కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Question number one, ఇటీవల తిరుపతిలో ఉన్న శ్రీ పద్మ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయము ఏ దేశంతో రాష్ట్రంలోని క్రీడలను ప్రోత్సహించడానికి అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ అండి, అమెరికా. వివరాలు చూద్దాం. తిరుపతిలో ఉన్న శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం అమెరికాకు చెందిన ఎలైట్ యూనివర్సిటీ స్పోర్ట్స్ అలయన్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందము S P M V V physical education department professor Sarojini, E U S A I Hyderabad Shivakumar మధ్య జరిగిన విశ్వవిద్యాలయం vice chancellor professor D Bharati సమక్షంలో ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా విశ్వవిద్యాలయంలో క్రీడలను ప్రోత్సహిస్తుంది. క్రీడలను ఒక క్రీడా వేదికను కల్పించి క్రీడాకారులకు ఒక క్రీడా వేదికను కల్పించి అందరి భాగస్వామ్యం చేయనున్నారు. యూనివర్సిటీలో జరిగే క్రీడలను ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. ప్రతిభావంతులైన క్రీడాకారులకు ఈవెంట్లకు ప్రమా ప్రయాణ ఖర్చులను కూడా అందజేస్తామంటూ ఈ సందర్భంగా తెలియజేశారు.
నెక్స్ట్ వన్, దావోస్లో జనవరి పదిహేను నుంచి పంతొమ్మిది వరకు జరగనున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సమావేశానికి తెలంగాణ రాష్ట్రం నుండి ఎవరు హాజరు కానున్నారు? ఆన్సర్ ఆప్షన్స్ అండి, సీఎం రేవంత్ రెడ్డి గారు. వివరాలు చూద్దాం. దావోస్లో జరిగి జనవరి పదిహేను నుంచి పంతొమ్మిది వరకు జరగనున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సమావేశానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు తదితరులు కూడా పాల్గొంటారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క యాభై నాలుగవ వార్షిక సమావేశము పారదర్శకత, స్థిరత్వము మరియు జవాబుదారీతనంతో సహా నమ్మకాన్ని నడిపించే ప్రాథమిక సూత్రాలపై దృష్టి పెట్టడానికి కీలకమైన ప్రదర్శనలు. ఈ వార్షిక సమావేశము వంద ప్రభుత్వాలు, అన్ని ప్రధాన అంతర్జాతీయ సంస్థలు, వెయ్యి ఫోరం సంస్థలు, అలాగే పౌర సమాజ నాయకులు, నిపుణులు, యువజన ప్రతినిధులు, సామాజిక వ్యవస్థాపకులు మరియు వార్తా కేంద్రాలను కూడా స్వాగతిస్తున్నట్లుగా ఇక్కడ మనకు తెలియజేశారు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏపీ డీజీపీ అయినటువంటి కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి నివేదిక ప్రకారము రాష్ట్రంలో నేరాల రికార్డు గురించి క్రింది వాటిలో సరైన సమాధానము. రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల పన్నెండు కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో ఒక లక్ష ఒక వెయ్యి సారీ యా ఒక లక్ష పదకొండు వేల మూడు వందల ముప్పై నాలుగు కేసులు అయితే నమోదు కావడం అయితే జరిగింది. నెక్స్ట్ రెండు వేల యా ఎనిమిది పాయింట్ ఒకటి మూడు శాతం నేరాల తగ్గుదల రేటు నమోదు చేసినట్లుగా తెలియజేశారు. పైవన్నీ సరైనవి. వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ కె రాజేంద్రనాథ్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాలలో రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రంలో నేరాలు తగ్గాయని, రాష్ట్రంలో నేరాలు అరికట్టడానికి పోలీస్ శాఖ చేపట్టిన విజిబుల్ పోలీసింగ్ అవగాహన కార్యక్రమాలు సత్ఫలితాలు ఇచ్చాయని తెలిపారు. గురువారం రాష్ట్ర పోలీస్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీజీపీ మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల పన్నెండు కేసులు నమోదయ్యాయి. కాగా రెండు వేల ఇరవై మూడులో ఒక లక్ష పదకొండు వేల మూడు వందల ముప్పై నాలుగు కేసులు నమోదయ్యాయి మరియు ఎనిమిది పాయింట్ ఒకటి మూడు నేరాల రేటు తగ్గినట్లుగా తెలుస్తుంది. మరి విభాగాల వారీగా ఉన్న వివరాల్లో హత్యలు హత్యలు పది శాతము, దోపిడీలు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు శాతము, దొంగతనాలు ముప్పై ఏడు పాయింట్ రెండు నాలుగు శాతము, పగటి దొంగతనాలు పదమూడు పాయింట్ నాలుగు ఒక శాతము, రాత్రి దొంగతనాలు పదమూడు పాయింట్ ఐదు నాలుగు శాతము, రోడ్డు ప్రమాదాలు ఏడు పాయింట్ ఎనిమిది మూడు శాతము, ఎస్సీ ఎస్టీలపై నేరాలు పదిహేను పాయింట్ రెండు సున్నా శాతము, సైబర్ నేరాలు ఇరవై ఐదు శాతం తగ్గినట్లుగా ఈ యొక్క వివరణలో తెలపడాన్ని చూడవచ్చు. Next one, Knight Frank India యాజమాన్య స్తోమత ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఖరీదైన రెసిడెన్షియల్ గృహ సముదాయంలో మొదటి స్థానంలో నిలిచిన నగరము ఏంటండి? Option A Pune.
వివరాలు చూద్దాం. నైట్ ఫ్రాంక్ ఇండియా యాజమాన్య స్తోమత ఇండెక్స్ ప్రకారము హైదరాబాద్ దేశంలోనే రెండవ ఖరీదైన రెసిడెన్షియల్ మార్కెట్గా నిలిచింది. రెండు వేల ఇరవై రెండు మరియు ఇరవై మూడు నగరాల్లో ముప్పై శాతము స్తోమత సూచికను మార్చలేదు. గత సంవత్సరంలో గృహాల ధరలు పదకొండు శాతము పెరిగాయి. హైదరాబాద్ కోసం అఫోర్డబిలిటీ అఫోర్డబిలిటీ మ్యాట్రిక్స్ సంవత్సరాలుగా స్థిరమైన క్షీణతను ప్రదర్శించింది. రెండు వేల పదిలో నలభై ఏడు శాతం నుంచి రెండు వేల ఇరవై రెండులో ముప్పై శాతం మరియు రెండు వేల ఇరవై మూడులో ముప్పై శాతం వద్ద కొనసాగుతుంది. ఈ సూచిక ఒక నిర్దిష్ట సూచిక హౌసింగ్ యూనిట్ యొక్క నెలవారీ వాయిదాలకు మరియు ఫైనాన్స్ చేయడానికి కుటుంబానికి అవసరమైన ఆదాయ నిష్పత్తిని వర్ణిస్తుంది. మరింతలో అహ్మదాబాద్ రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఒక శాతం స్తోమత నిష్పత్తిని భారతదేశంలో అత్యంత సరసమైన గృహాల మార్కెట్గా తన నిలుపుదలను చేసింది. కోల్కతా మరియు పూణే రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగు శాతం దగ్గర చెప్పుకోదగ్గరగా ఉన్నాయి. మరోవైపు తనఖా పూచీకత్తు చాలా అరుదుగా జరిగే స్థాయిలో బ్యాంకులచే పరిగణించబడే స్తోమత పరిమితి యాభై శాతం వరకు అధిగమించి ముంబై ఏక ఏకైక నగరంగా నిలిచింది. నేషనల్ క్యాపిటల్ రీజియన్ దాని స్తోమత సూచికలో రెండు వేల ఇరవై రెండులో ఇరవై తొమ్మిది శాతం నుంచి రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు శాతము మెరుగుపడినట్లుగా కూడా తెలుస్తుంది. నెక్స్ట్ బెంగళూరు ఖరీదైన మార్కెట్లో నాలుగవ విలువ పొందింది, అంటే ఫోర్త్ ప్లేస్లో రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఆరు శాతము స్తోమత సూచికను ప్రదర్శించింది. నెక్స్ట్ వన్, భూమి యొక్క మ్యాంటిల్ అంటే భూమి యొక్క పొర అండి అది, ఓకేనా. భూమి యొక్క మ్యాంటిల్ యొక్క రహస్యాలను లోతుగా పరిశోధించాలని లక్ష్యంగా అద్భుతమైన ఓషన్ డ్రిల్లింగ్ నౌక మోంగ్జియాంగ్ను ఏ దేశం ప్రవేశపెట్టింది ఇటీవల, ప్రారంభించింది సింపుల్గా చెప్పాలంటే? ఆన్సర్ ఆప్షన్ బి అండి, చైనా అండి. వివరాలు చూద్దాం. శాస్త్రీయ అన్వేషణలో కీలక ఘట్టాన్ని సూచిస్తూ చైనా తన అద్భుతమైన ఓషన్ డ్రిల్లింగ్ నౌక మోంగ్జియాంగ్ను ప్రవేశపెట్టింది. నూట యాభై పరిశోధనా సంస్థలు మరియు కంపెనీల సహకారంతో చైనా జియోలాజికల్ సర్వే చే అభివృద్ధి చేయబడిన ఈ నౌకకు చైనీస్ భాషలో డ్రీమ్ అని పేరు పెట్టారు. ఇది దాని ప్రతిష్టాత్మక మిషన్ను ప్రారంభిస్తుంది. మోంగ్జియాంగ్ భూమి యొక్క క్రస్ట్లోకి చొచ్చుకుపోవాలని మరియు మ్యాంటిల్ యొక్క రహస్యాలను లోతుగా పరిశోధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నిర్దేశించని భూగా భూభాగంలోనికి మానవత్వం యొక్క ప్రారంభ ప్రవేశాన్ని సూచిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భారతదేశపు మొట్టమొదటి సబ్మెరైన్ టూరిజం వెంచర్ను మజ్గావ్ డాక్ లిమిటెడ్ సహకారంతో ప్రారంభించిన రాష్ట్రము? ఆప్షన్ ఏ అండి, గుజరాత్. గుజరాత్ ప్రభుత్వము మజ్గావ్ డాక్ లిమిటెడ్ సహకారంతో భారతదేశపు మొట్టమొదటి సబ్మెరైన్ టూరిజం వెంచర్ను ప్రవేశపెట్టడం ద్వారా పర్యాటక పరిశ్రమలో తరంగాలను సృష్టించడానికి సిద్ధంగా ఉంది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు బెట్ ద్వారకా చుట్టూ ఉన్న మంత్రముగ్ధులను చేసే సముద్ర జీవులను అన్వేషించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది ద్వారకా నగరం తీరంలో ఒక పవిత్ర ద్వీపము. ఇది హిందూ మతంలో పౌరాణిక ప్రాముఖ్యతతో నిండి ఉంది.
మరి పురాణాన్ని ఆవిష్కరించడం ద్వారకా మునిగిపోయిన నగరం పురాతన పౌరాణిక గ్రంథాల ప్రకారం బెట్ ద్వారకాలో కృష్ణుడు స్వయంగా సృష్టించి సృష్టించిన ఒక మునిగిపోయిన నగరం ఉందని అక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ ఆధ్యాత్మిక అంశము జలంతర్గామి టూరిజం ప్రాజెక్టుకు అదనపు చమత్కార పురను జోడిస్తుంది. ఎందుకంటే ఇది తరతరాల తర తరంగాల క్రింద దాగి ఉన్న రహస్యాలను ఆవిష్కరిస్తారని హామీ అయితే ఇవ్వడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఇటీవల పాండిచ్చేరి యూనివర్సిటీకి ఎక్స్ అఫీషియో ఛాన్సలర్గా క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? ఎవరండి? Answer option D Jagdeep Dhankhar గారండి. జగదీప్ ధన్కర్ గారు ఉపరాష్ట్రపతి. వివరాలు చూద్దాం. ఒక ముఖ్యమైన పరిణామంలో భారతదేశ వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్ గారు పాండిచ్చేరి యూనివర్సిటీ ఎక్స్ అఫీషియో ఛాన్సలర్గా నియమితులయ్యారు. ఈ నియామకం పంతొమ్మిది వందల ఎనభై ఐదు పాండిచ్చేరి యూనివర్సిటీ చట్టం యొక్క శాసనం వన్ సబ్సెక్షన్ వన్లో మార్పు ఫలితంగా వచ్చింది. University incharge registrar Rajneesh Bhutani నుండి వచ్చిన అధికారిక సమాచారం. ఈ మార్పు డిసెంబర్ ఐదు నుంచి అమల్లోకి వస్తుందని హైలైట్ చేస్తుంది. భారత ప్రభుత్వం అధికారిక గెజిట్లో కూడా గెజిట్లో కూడా ప్రచురించబడినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, ఇటీవల వివాదాస్పదంగా మారిన the Babri Masjid Rama Mandir dilemma acid test for Indian constitution రచన రచయిత క్రింది వారిలో ఎవరు? Answer option B Madhav Godbole. వివరాలు చూద్దాము. బాబ్రీ మసీదు రామ మందిర వివాదం భారతదేశంలో చాలా కాలంగా మరియు వివాదాస్పదంగా ఉంది. మరి దాని చరిత్ర మరియు రాజకీయాల ఫ్యాబ్రిక్తో సంక్లిష్టంగా అల్లినది. మాధవ్ గాడ్బోలే రచించిన the Babri Masjid Rama Mandir dilemma acid test for India's constitution అనే శీర్షికతో ఇటీవలి ప్రచురణ సమస్య యొక్క సంక్లిష్టతను పరిశోధిస్తుంది. పరిష్కారం యొక్క కోల్పోయిన అవకాశాలను మరియు ఆధునిక మరియు సమానమైన పరిష్కారం కోసం ఆవశ్యకతను నొక్కి చెప్పింది. నెక్స్ట్ వన్, దేశంలో బియ్యం కొరతను తగ్గించడానికి ఇటీవల Food Corporation of India kilo బియ్యాన్ని ఇరవై ఏడు రూపాయలకి అందించే పథకం. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Answer option C open market say sale scheme అండి. ఇంపార్టెంట్ అండి, క్వశ్చన్ గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. పెరుగుతున్న బియ్యం ద్రవ్యోల్బణాన్ని పరిష్కరించే ప్రయత్నంలో భారత ప్రభుత్వం వ్యూహాత్మక చర్యను పరిశీలిస్తుంది. భారత్ బ్రాండ్, ఏం బ్రాండ్ అండి? భారత్ బ్రాండ్లో బియ్యాన్ని విక్రయించడం ఈ ప్రతిపాదన ప్రస్తుతము పరిశీలనలో ఉంది. ఈ చొరవకు తగ్గింపు రేటు ఇంకా ఖరారు చేయనప్పటికీ రీటైల్ బియ్యం ధరలను స్థిరీకరించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలలో ఇది ముఖ్యమైన దశ. ఓఎంఎస్ఎస్ సవాళ్లు. ఓపెన్ మార్కెట్ సేల్ స్కీమ్ ద్వారా దేశీయ లభ్యతను పెంచడం ద్వారా రీటైల్ బియ్యం ధరలను అరికట్టడానికి మంత్రిత్వ శాఖ చేసిన ప్రయత్నాలకు మోస్తారు స్పందన వచ్చింది. మరి ఓఎంఎస్ఎస్ క్రింద ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నాణ్యమైన బియ్యాన్ని కిలోకు ఇరవై ఐదు రూపాయలకే రిజర్వ్ ధరకు అందిస్తుంది. Next one, Central Industrial Security Force యొక్క అంటే సిఐఎస్ఎఫ్ యొక్క మొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా క్రింది క్రింది వారిలో ఎవరిని కేంద్ర ప్రభుత్వము నియమించింది? ఎవరండి మరి? Option A Neena Singh. Option A. వివరాలు చూద్దాం. ఒక చారిత్రాత్మక చర్యలో కేంద్ర ప్రభుత్వం నీనా సింగ్ను సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క మొదటి మహిళ డైరెక్టర్ జనరల్గా నియమించింది. ఇది సాంప్రదాయకంగా పురుషుల ఆధిపత్యం ఉన్న భద్రతా దళాల రంగంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. ఈ నిర్ణయము ఇతర వ్యూహాత్మక నియామకాలతో పాటు భారతదేశ భద్రతా యంత్రాంగంలో నాయకత్వం యొక్క విస్తృత పునర్నిర్మాణాన్ని ప్రతిబింబిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ప్రతిష్టాత్మకమైన మ్యాన్ ఆఫ్ the year రెండు వేల ఇరవై మూడు అవార్డు పొందిన వారు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, హేమంత్ కే శ్రీనివాసులు. ఎవరు మరి వీరు చూద్దాం. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున జరిగిన ఒక ముఖ్యమైన వేడుకలో లాటిన్ అమెరికా మరియు కరేబియన్ ట్రేడ్ కౌన్సిల్కి కొత్తగా నియమించబడిన డైరెక్టర్గా నియమితులైన మిస్టర్ ఎల్పి హేమంత్ కే శ్రీనివాసులకు ప్రతిష్టాత్మకమైన మ్యాన్ ఆఫ్ the year రెండు వేల ఇరవై మూడు అవార్డు లభించింది. భారత హోంమంత్రి అమిత్ షా అందించిన ఈ గౌరవం వాణిజ్యము, దౌత్యం మరియు ప్రపంచ ఆర్థిక సంబంధాలకు శ్రీ హేమంత్ చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న ఉల్ఫా వేర్పాటువాద సంస్థతో కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రంతో ఒప్పందం కుదుర్చుకుంది? ఏంటంటే మరి ఉల్ఫా అనేటువంటి వేర్పాటువాద సంస్థ ఏ రాష్ట్రంలో ఉంది అనేది simple question. Okay, answer option A Assam. కేంద్రం అస్సాం రాష్ట్ర ప్రభుత్వంతో ఈశాన్య రాష్ట్రాల్లో అతిపెద్ద వేర్పాటు సంస్థ అయిన United Liberation Front of Assam, దీన్నే ఉల్ఫా అంటారండి. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మరి త్రైపాక్షిక శాంతి ఒప్పందం చేసుకుందండి. శుక్రవారం ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ సమక్షంలో సెటిల్మెంట్ మెమొరాండంపై ఉల్ఫా సంతకం చేసింది. అనంతరం అమిత్ షా మాట్లాడుతూ ఈ ఒప్పందంతో అస్సాం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్రంలోని ఏ నగరంలో ఇటీవల బంగారు ఏటీఎంను గోల్డ్ సిక్కా కంపెనీ ఏర్పాటు చేసింది? ఆన్సర్ ఆప్షన్ సి హైదరాబాద్లో. ఏటీఎం నుంచి నగదు విత్డ్రా చేసుకునే మాదిరిగానే బంగారపు బంగారము తీసుకోగలిగితే హైదరాబాద్ అమీర్పేట్ మెట్రో స్టేషన్కు వెళ్తే మీకు ఈ అవకాశం ఉంటుంది. ఈ బంగారు ఏటీఎంను గోల్డ్ సిక్కా కంపెనీ ఏర్పాటు చేసింది. అమీర్పేట మెట్రో స్టేషన్ కంపెనీ ప్రతినిధులు శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ ఏటీఎం ద్వారా గోల్డ్ కాయిన్స్తో పాటు సిల్వర్ కాయిన్స్ కూడా కొనుగోలు చేసుకోవచ్చు. అవసరాన్ని బట్టి జీరో పాయింట్ ఐదు గ్రాముల నుంచి ఇరవై గ్రాముల దాకా, అంటే రెండు తులాల బంగారాన్ని సిక్కాల రూపంలో అంటే కాయిన్స్ రూపంలో తీసుకోవచ్చు. అదేవిధంగా వెండి అయితే జీరో పాయింట్ ఐదు గ్రాముల నుంచి పది గ్రాముల దాకా కూడా వెండి సిక్కాలు తీసుకోవచ్చు. సిక్కాలంటే ఏదో అనుకోవద్దు, గ్రాములు. ఓకేనా? నెక్స్ట్ వన్, సారీ కాయిన్స్ సిక్కాలంటే. నెక్స్ట్, బ్యాటరీ ఇంటెలిజెన్స్పై పనిచేస్తున్న ఏ అంకుర సంస్థ రైట్ రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ స్టార్టప్ హీట్ మ్యాప్లో చోటు దక్కించుకుంది?
ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, రైట్, హైదరాబాద్. ఇంపార్టెంట్. దేశంలో విద్యుత్ వాహనాలు అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్పై పనిచేస్తున్న అంకుర సంస్థలు పెద్ద సంఖ్యలో ఉన్న ఎక్కువ శాతం తయారీ విభాగంలో ఉన్నాయి. స్టార్టప్ సాఫ్ట్వేర్ రూపకల్పనలో పనిచేస్తున్నవి పరిమితం. అంటే అంకుర సంస్థలు చాలా వరకు ఎలక్ట్రానిక్ వెహికల్స్ పైన పనిచేస్తున్నప్పటికీ ఆ సాఫ్ట్వేర్ పైన పనిచేసేటువంటి కంపెనీలు చాలా తక్కువగా ఉన్నాయని తెలుపుతున్నారు. మరి ఇందులో బ్యాటరీ ఇంటెలిజెన్స్పై పనిచేస్తున్నవి చాలా అరుదు. ఇలాంటి విభాగంలో హైదరాబాద్ టీ హబ్ కేంద్రంగా పనిచేస్తున్న అంకుర సంస్థ right twenty twenty four global startup heat మ్యాప్లో చోటు దక్కించుకుంది. బిగ్ డేటా, కృత్రిమ మేధ ఆధారంగా పనిచేసే స్టార్ట్ అజ్ అసైన్స్ ఇన్ సైన్స్ ప్రపంచవ్యాప్తంగా మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల అంకుర సంస్థల నుంచి వడపోత ద్వారా మూడు వేల రెండు వందల నలభై ఎంపిక చేసింది. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను దేశంలో పాస్పోర్ట్ల జారీ విషయంలో మొదటి స్థానంలో నిలిచిన ప్రాంతీయ కార్యాలయం? ఆప్షన్ డి ముంబై అండి. Yeah, Mumbai is the right answer. వివరాలు చూద్దాం. పాస్పోర్ట్ల జారీలో హైదరాబాద్ ఆర్టీఓ కార్యాలయము ఐదో స్థానంలో నిలిచిందండి. ప్రాంతీయ కార్యాలయం మొదటి నాలుగు స్థానాల్లో ముంబై, బెంగళూరు, లక్నో, చండీగఢ్ ఉన్నాయి. హైదరాబాద్ ఐదవ స్థానము. మరి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలాఖరు వరకు ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల పాస్పోర్ట్లను ప్రాసెస్ చేయగా ఏడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు మంజూరు చేశారు అని హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి ఆర్పిఓ స్నేహజ పేర్కొన్నారు. శుక్రవారం సికింద్రాబాద్లోని పాస్పోర్ట్ కార్యాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడారు. గతేడాదితో పోలిస్తే మంజూరు చేసిన పాస్పోర్ట్ల సంఖ్య ఒక లక్ష నలభై రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది అధికము. గతేడాది పాస్పోర్ట్ల జారీ ద్వారా నూట పద్దెనిమిది కోట్లు రాగా ఈ ఏడాది పాస్పోర్ట్లు, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్ల జారీతో కలిపి నూట నలభై నాలుగు కోట్లు పైబడి రాబడి వచ్చినట్లుగా తెలియజేశారు. అడిషనల్ క్వశ్చన్స్, భారతదేశంలో ఇటీవల వార్తల్లో ఉన్న నల్ల పులులు లేదా మెలనిస్టిక్ టైగర్లు ప్రత్యేకంగా ఏ టైగర్ రిజర్వ్లో కనిపిస్తాయి? అంటే దానిపైన చారలు ఉంటాయి కదండి, అవి బ్లాక్ కలర్లో ఉంటాయి. ఓకే, ఎక్కడ కనిపించాయి మరి? Simlipal tiger reserve. Okay, Simlipal tiger reserve. ఏ సంస్థ రెండు వేల ఇరవై మూడు నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అవార్డును అందుకుంది? Option C Crompton Greaves consumer electric electronics limited. ఇటీవల వార్తల్లో ఉన్న ఏ జలసంధిని అరబిక్లో గేట్ ఆఫ్ టియర్స్ అని పిలుస్తారు? Gate of tears. Option A అండి, బాబల్ మండేబ్ అనేటువంటి జలసంధిని. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. చెన్నై గ్రాండ్ మాస్టర్ రెండు వేల ఇరవై మూడు టైటిల్ని ఇటీవల ఏ ఆటగాడు కైవసం చేసుకున్నాడు? Option A Dommaraju Gukesh. North Eastern Institute of Ayurveda and Folk Medicine Research ఏ రాష్ట్రంలో ఉంది? Option B Arunachal Pradesh. రెండు వేల ఇరవై నాలుగు బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి ఏ నగరం ఆతిథ్యం ఇస్తుంది? Option A Kazan, Russia. ఇటీవల సాహిత్యం మరియు కళల రంగంలో గ్రేట్ అరబ్ మైండ్స్ అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Option B Wahsini Laurentz.
నెక్స్ట్ వన్, ఇటీవల తన అధికారిక యూట్యూబ్ ఛానల్లో రెండు కోట్ల మంది సబ్స్క్రైబర్లను చేరుకున్న మొదటి ప్రపంచ నాయకుడు ఎవరు? ఎవరండి? నరేంద్ర మోదీ, ఇండియా. బహుళ ప్రయోగ రాకెట్ వ్యవస్థ అయిన ఫతా టూని ఇటీవల ఏ దేశం ప్రయోగించింది? ఎవరండి? పాకిస్తాన్. ప్రజా పంపిణీ ద్వారా కిలో బియ్యాన్ని ఇరవై ఐదు రూపాయలకు విక్రయించాలని కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఏ బ్రాండ్ పేరుతో నిర్ణయించింది? ఇరవై ఐదు కాదండి, ఇరవై ఏడు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, భారత్. వివరాలు చూద్దాం. In the line of fire పుస్తకం రచించిన వారు? ఆప్షన్ సి ఏ మరియు B, Reger and Barber. In the line of the fire పుస్తకం ఏ సంవత్సరంలో రచించబడింది? రెండు వేల ఐదు. ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. Trauma in the emergency service పుస్తకం ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల ఐదు మధ్య ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల జనాభా విపత్తుల దాడికి గురవడం జరిగింది. ప్రపంచ జనాభాలో ఒకటి బై మూడవ వంతు జనాభా విపత్తుల తాకిడికి గురవడం జరిగింది. పై వాటిలో సరైనవి ఏ మరియు బి రెండు కూడా సరి అయినవి. నెక్స్ట్ వన్, ఈ క్రింది ఎవరి నివేదిక ప్రకారం రెండు వేలు రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో విపత్తుల బారిన పడిన వారిలో దాదాపు ఎనభై ఐదు శాతం మంది ఆసియాకు చెందిన వారు కలరు? ఆప్షన్స్ అండి, రెడ్ క్రాస్, రెడ్ క్రిసెంట్ విడుదల చేసిన ప్రపంచ విపత్తు నివేదిక రెండు వేల పది ప్రకారం. నెక్స్ట్ యుఎన్ఐఎస్డిఆర్ నివేదిక రెండు వేల పదకొండు ప్రకారము దక్షిణాసియా, తూర్పు ఆసియా, పసిఫిక్ దేశాలలో ఎంత శాతం మంది ప్రజలు వరద బారిన పడుతున్నారు? ఆప్షన్ డి తొంభై శాతం. యుఎన్ఐఎస్డిఆర్ విస్తరించము ఏంటండి? Option A, United Nations International Strategy for Disaster Reduction. దక్షిణాసియా దేశాల్లో క్రింది ఏ ఏ దేశాలు అధికంగా విపత్తుల బారిన పడుతున్నాయి? ఆప్షన్ త్రీ అండి, ఏ మరియు సి. ఏ అంటే ఏంటి? బంగ్లాదేశ్ మరియు భారత్. నెక్స్ట్ వన్, దక్షిణాసియా దేశాల్లో దాదాపు ఏటా ఎన్ని మిలియన్ల మంది వరదలకు గురవుతున్నారు? ఆప్షన్ డి రెండు వందల మిలియన్లు. పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఏడులో క్రింది ఏ ప్రాంతాలలో భూకంపం సంభవించింది? బీహార్, నేపాల్ ఈ రెండు ప్రాంతాల్లో. నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఏ దశాబ్దాన్ని అంతర్జాతీయ విపత్తు తగ్గింపు దశాబ్దంగా ప్రకటించింది? ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have a nice day. Bye.